ఈరోజు హనుమాన్ గుడిలో హయగ్రీవ అమ్మవారు, హయగ్రీవుడు అమ్మవారు శివ పంచాయతనం ప్రతిష్టా కార్యక్రమం ఉంది. అందుకు నేను ఈ చీర, నా ధోతి నూట ఒక రూపాయి, తర్వాత యాపిల్ పండు, ము పగడము, ముత్యము ముత్యము పగడము ఇవన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ ఇచ్చి వద్దామని అనుకుంటున్నాను. ఇచ్చి వస్తాను. అట్లనే గణపతి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకొని వస్తాను. రేపు ప్రతిష్టా కార్యక్రమం ఉన్నది, అందుకే ఇప్పుడు ఇవన్నీ పెట్టి కలసాలు పెట్టి మూడు రోజుల నుంచి పూజలు జరుగుతున్నాయి ఆంజనేయుడి గుడిలో. హయగ్రీవ అమ్మవారు లక్ష్మీదేవి శివ పంచాయతనాలు. నవగ్రహాలు. చీర ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వెంకటగిరి సార్.